Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక Dhanussu rasi వారికి, ఈ రాశి వారికి ఈ నెలలో నూతన కార్యక్రమాలు చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ధనధాన్య వృద్ధి కలుగుతూ ఉంది. కుటుంబ విషయాలపై శ్రద్ధ వహించడం జరుగుతూ ఉంది. నూతన వ్యక్తుల చేత పరిచయం జరుగుతూ ఉంది. శుభకార్యాలు చేయుట లేకు లేకపోతే అందులో పాల్గొనడము, బంధుమిత్రుల యొక్క కలయిక, కొత్త వారిచే పరిచయము అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. అనవసరమైన ప్రయాణాలు చేస్తుంటారు కాబట్టి ఆ అనవసరమైన ఒక ప్రయాణాలు మానుకోవడం చాలా మంచిది. చెడు వారితో సావాసం చేసి చెడు అలవాట్లకు పాటుపడడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి వారిని దూరం పెట్టడము, మంచి మనస్సుతో దూరం పెట్టండి, కోట్ పోట్లాడి దూరం పెట్టకండి. మంచి మనస్సుతో వాళ్ళని దూరం పెట్టడం వల్ల ఈ చెడు అలవాట్లకు ఒక్కసారి లోనైనామంటే జీవితం మొత్తం అవి మనల్ని బాధిస్తూనే ఉంటాయి. కాబట్టి ఆ చెడు అలవాట్లకు లొంగకుండా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. దుబారా ఖర్చులు చేస్తుంటారు. దుబారా ఖర్చులు చేయకండి. అనవసరమైన ఖర్చులు చేయడం వల్ల ఆర్థిక ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. ప్రయాణాల్లో ప్రయా ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంది. మీరు ప్రయాణాలు చేయడం వల్ల మీరు బైక్ మీదనే చేస్తారో, కారులో చేస్తారో, డ్రైవర్ని పెట్టుకుంటారో, మీరే డ్రైవింగ్ చేస్తారో, ఎలా అయినా కానీ తగు జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది చాలా అవసరం. ఇక ఈ రాశి వారికి మొదటి వారం గనక చూసుకున్నట్టయితే చిన్న చిన్న కలహాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. యత్న కార్యభంగము, చేసేటువంటి ఏదైతే కార్యక్రమం గురించి మీరు ఆలోచన చేస్తున్నారో ఆ కార్యక్రమానికి భంగం జరగడం అంటే విఘ్నం రావడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఖర్చులు పెరిగిపోతాయి. కఠినంగా మాట్లాడతారు. తోటి వారిచే, నీ మిత్రులచే కావచ్చు, నీ సహోదరులచే కావచ్చు, తల్లిదండ్రులచే కావచ్చు, విరుద్ధం ఏర్పడము అనేటువంటిది జరగడానికి కరు ఆస్కారం ఉంది. కాబట్టి అలా చేయకుండా జాగ్రత్తగా, చాలా జాగ్రత్త అవసరం Dhanussu rasi వారికి. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే ఆరోగ్యంగా ఉంటారు, మంచి ధనలాభం ఉంటుంది, వృత్తిలో వృద్ధి ఉంటుంది, శుభకార్యాలపై ఆలోచించడం అనేటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి ఈ Dhanussu rasi వారు ఈ రెండవ వారంలో సుఖంగా సంతోషంగా ఉండడం జరుగుతుంది. ఇక మూడవ వారం చూసుకున్నట్టయితే కఠినంగా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు మీకు కోపం వస్తుందో అది మీకు తెలియదు, ఎదుటి వారికి తెలియదు. వారు మంచిగా చెప్తారు, కానీ అది మీకు చెడుగా అనిపించి వెంబడే కోపానికి వస్తారు. దానివల్ల కఠినంగా మాట్లాడడం జరుగుతుంది. దానివల్ల ఎదుటి వారిచే నిష్ఠూరాలు జరగడానికి ఆస్కారం ఉంది. పెద్దల సలహాలు విన విన వినకుండా ఉంటారు. నేను చేసిన నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా మీరు కఠినంగా ప్రవర్తించడం అనేటువంటిది మూడవ వారంలో జరుగుతుంది. దానివల్ల కొంత అనారోగ్యం ఏర్పడడం జరుగుతుంది. చెడు అలవాట్లకు దూరంగా ఉండడం చాలా మంచిది. అలవాట్లను చేసేవారు చాలామంది ఉంటారు కాబట్టి వారందరికీ దూరంగా ఉండడం చాలా మంచిది. ప్రయాణ విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.
ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే సంతోషంగా ఉంటారు. సొంత ఊరిలో గృహ నిర్మాణం గురించి ఆలోచన చేస్తారు. మీరు ఎక్కడో ఉన్నప్పటికీ మీ సొంత ఊరు ఏదైతే ఉందో ఆ ఊరిలో ఒక ఇల్లు కట్టుకుంటే బాగుండు అనేటువంటి ఒక ఆలోచనలో సొంత ఊరికి వెళ్ళి అక్కడ ఒక గృహ నిర్మాణం చేయాలి అనేటువంటి ఒక ఆలోచనలో ఉంటారు. బుద్ధి బలం చేత కార్యక్రమాలు నెరవేర్చుకోవడం జరుగుతుంది. మీ బుద్ధే మీకు రక్షణ. మీరు మంచిగా ఆలోచించడమే మీకు రక్షణ. కాబట్టి చెడు అలవాట్లకు కానీ, అనవసరమైన ప్రయాణాలకు కానీ, తొందరపాటు యొక్క ప్రయాణాలకు కానీ తొందరపడకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ఈ నెలలో శని స్తోత్రము, దాంతోపాటు కాలభైరవ స్తోత్రము కూడా పారాయణం చేయడము చాలా మంచిది. దానివల్ల మీ మనస్సే మీకు ఈ పని చెయ్యొచ్చునా చెయ్యకూడదా అనేటువంటి ఒక విషయాన్ని మీకు చెబుతూ ఉంది. కాబట్టి దాన్ని మీరు చేయండి. ఇది శుభం.